జాతీయ స్థాయి యువజన ఉత్సవం వివా వివిఐటి 2025-26 పోస్టర్లను, బ్రోచర్లను ఛాన్సలర్ వాసిరెడ్డి విద్యాసాగర్ విద్యార్థులతో కలిసి విడుదల చేశారు.
వాసిరెడ్డి వెంకటాద్రి ఇంటర్నేషనల్ టెక్నాలజికల్ యూనివర్సిటీలో డిసెంబర్ 21, 22 తేదీల్లో జాతీయ స్థాయి యువజనోత్సవం నిర్వహించనున్నట్లు ప్రో ఛాన్సలర్ వాసిరెడ్డి మహాదేవ్ తెలిపారు. విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసాన్ని ప్రోత్సహిస్తూ వారిలో ఉన్న అపరిమిత సామర్థ్యాలు, అంతర్గత శక్తిని వెలికితీసేందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. "Your potential is endless, the music is in you" అనే నినాదంతో Anime in the Street of China నేపథ్యంలో ఈ యువజనోత్సవాన్ని నిర్వహించనున్నట్లు తెలిపారు.
ప్రతి సంవత్సరం లాగే మన ఫెస్ట్ పేరు వివా వివిఐటి 2K25. మనకి ఈసారి వచ్చేసి థీమ్ ఏమో ప్రో ఏషియన్ థీమ్ లాగా యానిమే ఇన్ చైనా టౌన్ అని పెట్టడం జరిగింది పిల్లల చాయిస్ మేరకు. సో అంతా అక్కడ క్రాఫ్ట్ వర్క్ కానీ, ఈవెంట్ దగ్గర అంతా జరిగే డెకరేషన్స్ కానీ అన్నీ ఆ థీమ్ బేస్డ్గా చేసుకుంటున్నారు ఈ ఇయర్. సో మనకి రాష్ట్రం నలుమూలల నుంచి, అన్ని యూనివర్సిటీలు, అన్ని కాలేజీల నుంచి పోటా పోటీగా వచ్చి సందడి సందడిగా జరుగుద్ది. డిసెంబర్ 21, 22, 23న దయచేసి కుదిరిన వాళ్ళందరూ వచ్చి ఆనందించండి. Thank you.
నాకు క్లారిటీ లేదు, వచ్చి తిరిగితే నువ్వేమనేలా?
నీకు ఎవరో తెలియదు. చీఫ్ గెస్ట్ ఇన్వైట్ చేసాం కానీ ఇంకా కన్ఫర్మేషన్ వచ్చిన పేర్లు కూడా.
ఈవెంట్స్ ఏమేమి ఈవెంట్స్?
ఇందాక మా ప్రో ఛాన్సలర్ చెప్పినట్టుగా ఇయర్ థీమ్ వచ్చేసి Anime in the Streets of China. ఈ థీమ్ ప్రకారం మేము చాలా ఈవెంట్స్ అయితే డిజైన్ చేసాం. ఈవెంట్స్ అన్ని మనకి త్రీ కేటగిరీస్లో ఉంటాయి. ఒకటి cultural, technical and sports. Cultural ఈవెంట్స్లో total 13 events అయితే పెట్టారు. అవి క్లబ్స్ ద్వారా పెట్టారు. Dance, singing, social awareness club, theatres club, literature, ఇలాగా టోటల్ 13 అయితే ఉన్నాయి. వీటిలోనే ఫెస్ట్ థీమ్ రిలేటెడ్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి. టెక్నికల్ ఈవెంట్స్, కాలేజ్లో ఉన్న టెక్నికల్ బాడీస్ నుంచి టోటల్ 32 టెక్నికల్ ఈవెంట్స్ అయితే కండక్ట్ చేస్తారు. ఇవి అన్ని డొమైన్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. కంప్యూటర్ సైన్స్ నుంచి ఎలక్ట్రికల్, మెకానికల్, సివిల్ అన్ని కేటగిరీస్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసే విధంగా ఈవెంట్స్ అయితే పెట్టారు. అలానే స్పోర్ట్స్, స్పోర్ట్స్లో టూ కేటగిరీస్ ఉన్నాయి. ఒకటి ఇండోర్, ఇండోర్లో త్రీ స్పోర్ట్స్ అయితే ఉన్నాయి. అలానే అవుట్డోర్, అవుట్డోర్లో బాయ్స్కి 6 అండ్ గర్ల్స్కి 8. సో ఇవైతే ఈవెంట్స్ లిస్ట్. మీరు ఈ ఈవెంట్స్కి రిజిస్టర్ అవ్వాలి అనుకుంటే vivavvitu.com ఈ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్స్ అనేవి ప్రెసెంట్ ఓపెన్ అయి ఉన్నాయి. ఈ రిజిస్ట్రేషన్ లింక్ మీరు ఓపెన్ చేయగానే మీకు first rules and regulations page అనేది ఓపెన్ అవుతుంది. అక్కడే ఒక గూగుల్ ఫామ్ అనేది ఉంటుంది. మీరు ఆ ఫామ్లో ఓపెన్ చేసి మీరు ఏదైతే ఈవెంట్లో రిజిస్టర్ అవ్వాలనుకుంటున్నారో అది సెలెక్ట్ చేసుకొని రిజిస్టర్ అవ్వాలి. మీరు వన్స్ రిజిస్టర్ అయిన తర్వాత మీ రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడికి ఒక క్యూఆర్ కోడ్ అనేది వస్తుంది. మీరు ఆ క్యూఆర్ కోడ్ని